అన్నం దగ్గరగానే ఉందేమో.
నేను నీ దగ్గర ఉందా? నా దగ్గర ఉందా?
లేదు నాన్న, నా దగ్గర లేదు నాన్న.
ఏంటదే?
తాతయ్య అది ఏంటనరా?
తాతయ్య ఏంటి?
రొయ్యలు
రొయ్యి పొట్టు,
రొయ్య పొట్టురా? చూసావా?
తింటే తాత.
రొయ్యి పొట్టు పులిసేస్తున్నాడు తాతయ్య.
రొయ్య పొట్టు పులుసు.
పులుసా?
పులుసు.
ఉల్లిపాయలు సరిపోతాయా? ఇంకా రెండు పైన
కొత్త కొయ్యి.
ఉందంటే ఇరవై రూపాయలు కూడా అడతారు.
ఇక్కడ పెడతారా?
ఒక గ్లాస్ వాళ్ళనా ఇప్పుడంతేనా?
ఒక గాజు కొద్ది కొయ్యి చాలు. Take it, take it.
బాయా ఓయ్
వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు.
నిన్న దాటిపోయావు.
ఆ,
అప్పుడు రెండు గుళ్ళు కట్టారా?
వచ్చేస్తా వచ్చి వచ్చి నేను ఇత్తనం కట్టాను. ఎవరికైనా కాల్చలు నేను ఇస్తుంటాను.
గోంగూర కట్టవా?
ఆహా. అందుకనేనా మొత్తం తీసేసాను అసలు.
ఇదిగో నీకు ఇచ్చాను. ఇదిగో మొన్న కావడం వచ్చేసి అందుకనే
అవి బాబు వచ్చిందిగా తగ్గను. ఓ నీ కుదురు చక్కగా ఉన్నాయి.
అది జాలి ఎలాగ ఎలాగ తీసుకుంటారు వచ్చేసినాయా?
బోర్డు కూర, బోర్డు గోంగూర.
నేను ఇందాక చూశాను సత్యలు. ఏ గోంగూర మాకు తెలవదు కానీ మన అక్కడికి వచ్చింది. రొయ్యలు కూర ఉండమన్నారట.
చంద్రయ్య వాళ్ళ తాతయ్య బాగా వండుతాడని ఇక్కడ వండమన్నారు. ఏమ్మా వాళ్ళమ్మ ఆడుకున్నారు.
వదులుకుంటాడు ఏమిట్రా?
నానా పసుపు కట్ట వేసాక
పసుపు పసుపు అర్జెంట్ అర్జెంట్ రా.
పోనీలే అయ్యి. వీళ్ళు వస్తున్నారా?
వచ్చినా.
లేదక్క, వస్తారా? ఏ లక్ష వస్తారు?
కొమ్మరెడ్డి ఫోటో ఉంది కదా, రెండు గంటలు
కొనినాను గిన్నెలు ఉంటే ఇచ్చే తోమేస్తాను.
మొహం కదా.
ఇదిగోండి మా నాన్న రొయ్య పొట్టు పులుసు అయితే కాసాడు. చూడండి ఎంత బాగా కాసాడో. ఇదిగోండి సోతోటనే నోరూరిపోతుంది. ఇంకా మా తమ్ముడు మా అమ్మాయి దగ్గరికి అయితే వెళ్ళాడండి. ఆషాఢం అయిపోయింది కదా, ఇంకా మా నాన్న అక్కడ ఉంటాడని ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చి అయితే సాయం అయితే చేస్తున్నాను. పిల్లలకి అన్నం అయితే పెడుతున్నాను ఇప్పుడు. ఇక్కడ మా నాన్న ఇంటికాడ వండేసానండి అన్నం. తమ్ముడమ్మా
వస్తున్నాడమ్మా.
పెద్దడా
అమ్మా.
తాతయ్య చూడు రొయ్య పొట్టు పులుసు ఎలా కాసాడా.
స బాగా కాసాడు కదమ్మా.
తిను పెద్దడా.
అమ్మా.
తాతయ్య ఎలాగ వండాడు రొయ్య పొట్టు పులుసు?
సూపర్ ఉంది.
నిమ్మకాయ పిండడం ఇంకా టేస్ట్ వచ్చిందా?
రొయ్యల పట్టు పులుసు చాలా బాగుందమ్మ. తాతయ్య అన్నాడు కదా, తాతయ్య వండింది ఏది పేరెట్టక్కర్లే.
తాతయ్య వండింది ఏది పేరట అక్కర్లేదమ్మా, బాగా వండుతాడా ఏదైనా? ఆడాళ్ళకన్నా ఎక్కువ బాగా వండుతాడు. మరి తాతయ్యకి వాళ్ళ అమ్మ నేర్పిందట అంట. మరి మీరు కూడా నేర్చుకుంటారా? మూత ఎద్దింది
బాగుంది. కూర గిన్నె చూడా, అది పడతలేదు అది.
బాక్సేనా ఉంది? బాక్స్ ఉంది, బాక్స్ ఉంది, రెండు ఉన్నాయి.
ఒకటి అంపు.
కూర ఇడిగ
వెళ్ళు సరే.
జాగ్రత్త నాన్న.
అమ్మా.
మా నాన్న ఇంటికాడ అయితే పని అయిపోయింది, బట్టలు ఉతికేసానండి. మా నాన్న కూడా పొలం వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను మా ఇంటికి వెళ్ళిపోయి నేను బట్టలు ఉతుక్కుని అంట్లు కూడా తోముకోవాలండి. మా ఇంటికాడ పని కూడా చేసుకోవాలి. వెళ్ళిపోతున్నాను నేను. ఇగోండి మా డాబా పైన డబ్బాలోను గడ్డి లిల్లీ పువ్వులు చెట్టు అయితే వేసామండి. అవి చూడండి ఎంత అందంగా ఉన్నాయి మనం చూడడానికి. చాలా బాగున్నాయి కదండి, అందంగా ఉన్నాయి కదా. అందంగా ఉంటే మీకు నచ్చితే కామెంట్లు అయితే పెట్టండి బాగున్నాయి అని. ఫ్రెండ్స్ ఇంకా మేము చాలా మొక్కలు అయితే వేసామండి పైన డబ్బాల్లోనూ. ఇంక ఇదైతే చెట్టు నిండా అయితే పూసేసినాయండి. ఆ మొక్క చూడడానికి చిన్నగా ఉంది కానీ చెట్టు నిండా అయితే పువ్వులు నాకు చాలా నచ్చినాయండి.
కొబ్బరి బొండాల కొట్టుకాడికి అయితే వెళ్ళామండి. శుభలక్ష్మి నేను చెరుకు బొండం అయితే తాగామండి. శుభలక్ష్మి, నీళ్ళు తీయగా ఉన్నాయా?
అండి చాలా తీగ ఉన్నాయండి.
బాగున్నాయా?
కొబ్బరి బొండ నీళ్ళు చాలా తీగ ఉన్నాయి.